Hyderabad city police ఈ యొక్క విశ్వ నగరంని ఒక సురక్షిత నగరంగా చేర్చడానికి మనం ఒక జాగ్రత్త హైదరాబాద్, సురక్షిత హైదరాబాద్ అని చెప్పి ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది జరిగింది. దాని భాగంగా ఈరోజు ఒక కొత్త ఇనిషియేటివ్ని మనము తీసుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క ఇనిషియేటివ్ ద్వారా మనము మన దగ్గర ఉన్న సెవెన్ జోనల్స్లో సెవెన్ టీమ్స్ని, ఐస్ టీమ్స్ని మనము స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు లక్షల్లో ఉన్న మన సీసీటీవీసు, దాని యొక్క మెయింటెనెన్సు ఈ ఒక్క టీం వాళ్ళ యొక్క బాధ్యత. ఇప్పుడే బాగా పని చేస్తున్నాం, బట్ ఇంకా మరింతగా మంచి పని చేయడానికి ఈ టీమ్స్ ఒక పని చేయడం జరుగుతుంది. లోకల్గా ఇప్పుడు మీరందరూ కూడా చూసుకునే ఒక బాధ్యత, ఈ ఒక్క బాధ్యతని మనం ఒక సెంట్రలైజ్డ్ టీంకి ఇవ్వడం జరుగుతుంది. రూపేష్ చెప్పినట్లు ఈ ఒక్క టీమ్స్ ఇక్కడ ఒక సెంట్రలైజ్డ్ ఒక సిస్టమ్ను చేయడంతో చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ ఉంటుంది. అందుకు ఈ ఒక survey surveillance asset management team అనేది చాలా ఒక చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.